నమస్తే, మీరు చూస్తున్నారు NN TV.
అందరికీ నమస్కారం. ఈ గెలుపు నా గెలుపు కాదు, నా వార్డు 32 తారక రామానగర్ ప్రజల గెలుపు ఇది.
విజిల్.
అందరికీ పేరు పేరున నాకు ఓటేసిన ప్రజలారా, మీ సమస్యలను ఏది వదలను. మీ వార్డు కోసం ఖచ్చితంగా పనిచేస్తా. మీరు ఓటు వేసినందుకు మీ పాదాలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. 235 మెజార్టీ వచ్చింది. Independent candidate 32 ward gas cylinder గుర్తు.
యువత గురించి
యువత చదువు కోసం మనం ఏదున్నా ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఖచ్చితంగా ఉచిత కోచింగ్ మరియు ఉచిత బుక్స్ అలాంటివి ప్రొవైడ్ చేయడానికి దానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే మీ వార్డులో సమస్యలు కూడా చాలా ఉంటాయి కదా, వాటి కూడా ఎలా భవిష్యత్తులో చేయబోతున్నారు?
చాలా చాలా సమస్యలు ఉన్నాయి. అదే ఈ గెలుపుకు నిదర్శనం. ఈ గత ప్రభుత్వం ఏం చేయలేకనే ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ని ఎంచుకున్నారు. వార్డు సమస్యలు చాలా ఉన్నాయి. ఇంకోటి, వార్డుల ఎలాంటి సమస్యలు కూడా ఇంతవరకు గత ప్రభుత్వం ఏ సమస్య కూడా పట్టించుకోలేదు. ఆ పనులన్నీ ఖచ్చితంగా మనం దగ్గరుండి పనులన్నీ కంప్లీట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. వార్డు ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉంటా.
అంటే ఇన్ని ప్రధాన పార్టీలతోటి మీరు గెలుపొందిరు, ఎలాంటి మీకు సంతోషంగా అనిపిస్తుంది?
చాలా సంతోషం. ఇది నా గెలుపు కాదు, నా వార్డు ప్రజల గెలుపు. ఇది వార్డులో ఉన్న
ప్రతి ఒక్కరు.
వార్డు ప్రజలందరూ ఒక ఇంతవరకు గత ఏది కాంగ్రెస్ని గెలిపించారు, టీఆర్ఎస్ని గెలిపించారు, వాళ్ళు ఎలాంటి పనులు చేయలేదు. అందుకని ఒక కొత్త యువతకు ఛాయిస్ ఇచ్చిర్రు. ఆ నమ్మకాన్ని నేను ఎప్పుడు మమ్ము చేయను. ఖచ్చితంగా వాళ్ళ కోసం ఎల్లవేళలా వాళ్ళకి అందుబాటులో ఉంటా, వాళ్ళ కోసం పనిచేస్తా.